హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. నేను మొన్న Mamillavai వాటర్ ఫాల్స్కి వెళ్ళానండి. ఆ ఏరియాలో ఒక మొక్కను కలెక్ట్ చేసుకున్నాను. ఇది ఒక షార్ట్ పెట్టాను, చూసారో లేదో మరి చూడకపోతే చూడండి ఫ్రెండ్స్. ఇది నాకు చాలా నచ్చింది. దీనికి గడ్డలు ఉన్నాయి. ఈ గడ్డలు మామూలుగా అడవి జంతువులు తవ్వుకొని తింటాయంటండి. నాకు ఈ తీగ, ఇది పెప్పర్ ఉంటుంది కదండి, మిరియాలు, ఆ తీగలాగా అందంగా అనిపించింది. అట్ the same time తమలపాకులాగా కూడా అనిపించింది. లైన్స్ ఉన్నాయి, లష్ గ్రీన్ కలర్లో ఉంది, ఎంతో అందంగా ఉంది. మనం ఇప్పుడు పెంచుకునే మొక్కలన్నీ ఒకప్పుడు వైల్డ్లో నుంచి వచ్చినాయి కదండి, ఏ క్రోటన్ మొక్క అయినా. సృష్టి చాలా అద్భుతం అండి. ఈ మొక్కను నేను ఈరోజు నాటుకుంటున్నాను ఫ్రెండ్స్, అందుకని ఈ వీడియో తీస్తున్నాను. ముందుగా ఇందులో ఈ కుండీకి హోల్స్ చేసుకొని, ఇది తీగ జాతిది, అందుకనే నేను హ్యాంగింగ్ ప్లా పాటు నేను ప్రిఫర్ చేశాను. ఇందులో రాళ్ళు వేసుకున్నానండి. తర్వాత ఇప్పుడు సాయిల్ వేసుకుంటున్నాను. మొక్క మాత్రం చాలా అందంగా ఉందండి. ఇవే కాకుండా ఫర్న్స్ కూడా కలెక్ట్ చేశాను. అవి కొన్ని వేసాను, ఇంకొన్ని వేయాలి ఫ్రెండ్స్. ఇవి ఒక్కొక్క ఈ గడ్డలు అనేటటువంటివి ఒక్కొక్కటి ఒక్కొక్క మొక్క అయిద్దంటండి. అందుకని రెండు గడ్డలు అయితే విడిగా తీస్తున్నాను. విడిగా వేరే కుండీల్లో పెడితే ఇప్పుడు చాలామంది మొక్కలు చూసి మళ్ళీ ఇదేంటి ఇదేంటి అని అడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కొద్దిగా వేరే పాట్లో పెడితే మనం ఇవ్వడానికి కూడా స్కోప్ ఉంటుంది అన్నమాట. ఈ సాయిల్ అనేది చాలా ఫెర్టైల్ అండి. మా క్యాంపస్ చాలా పెద్దది, కానీ చాలా కోతులు ఉన్నాయి. మంకీ మెనాక్ వల్ల అన్ని ఏ మొక్క పెంచుకున్నా కూడా గ్రిల్స్ లోపలనే పెంచుకోవాలి. ఉండడానికి ఎకరం ప్లేస్ ఉంది కానీ నిరుపయోగం అండి. భూమిలో పెరిగేటటువంటి చిలకడ దుంప, చామదుంప అలాంటివి వేసాను. పసుపు ఈసారి అవి చూపిస్తాను. లాంగ్ వీడియోలో ఈసారి అన్నీ కవర్ చేస్తానండి. ప్రస్తుతానికైతే ఈ మొక్కను రీపాటింగ్ చేస్తున్నాను. సాయిల్కి కొదవలేదు, అన్నీ సోర్సెస్ రిసోర్సెస్ ఉన్నాయి, కానీ కోతుల వల్ల కొన్ని చేయలేకపోతున్నామండి. చూడండి ఎంత అందంగా ఉందో ఫ్రెండ్స్. ఇది తీగ జాతి మొక్క కదండి. మనం తగిలిచ్చినప్పుడు కిందికి వేలాడుతూ అందంగా ఉంటుందని ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్నానండి.
ఇది ఫ్రెండ్స్ ఈ మొక్క యొక్క రీపాట్ అంటే not potting video. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.